మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లాలో ఏనుగులన్నీ ఎన్ని ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనే ప్రశ్నకు సమాధానం ఎవరికీ తెలియడం లేదు. అంటే వాటికని సంబంధిత శాఖ అధికారులు ఏ లెక్కల్లో ఏ అంచనాల్లో ఉన్నారో తెలియదు. కానీ రైతులకు మాత్రం ఈ ఏనుగుల గుంపు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ప్రత్యక్షమవుతూ, ఒక చోట సింగిల్గా, ఒక చోట గుంపులుగా సంచరిస్తూ స్థానిక రైతులను ముప్పతిప్పలు పెడుతున్నాయి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ పరిధిలోని బంగారుపాళ్యం మండలం పరిసర ప్రాంతాల్లోని వేపన్నపల్లిలో గత రాత్రి ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికులను ముప్పతిప్పలు పెట్టింది. ఉదయమంతా ఆవులు మేపి సాయంత్రం దాటి ఇంటికి చేరితే పంట పొలాల్లో ఏనుగు పడింది, పరిగెత్తుండ్రో అంటే అక్కడి పరిగెత్తుకుని వెళ్ళి చూస్తే అది చెట్ల కొమ్మల్ని విరిచి ఏదో తాను పెంచినట్టు తాపీగా వరి పంటను తింటూ మమ్మల్ని మనుషుల్ని చూసి పైకి లైట్లు వేస్తూ ఉన్న ఏమాత్రం భయపడకుండా సంచరిస్తూ తమల్ని ముప్పతిప్పలు పెడుతుందని స్థానిక రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయమంతా ఆవులు మేపుతూ రాత్రైతే ఈ ఒంటరి ఏనుగును మేపేందుకు తమ వల్ల కావట్లేదని, దీన్ని దూర ప్రాంతాలకు సంబంధిత శాఖ అధికారులు తరిమేయాలని వారు కోరుతున్నారు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి.
ఆ! ఏయ్! ఏ అట్లా వస్తావా? ఏయ్! ఆ!